దందాలు, మర్డర్లు, దోపిడీలు మనం చూస్తున్నాం. అంత ఎందుకు, వైకాపా పార్టీ ఎంపీ కుటుంబ సభ్యులే కిడ్నాప్ అయ్యారంటే ఇంకా మన పరిస్థితి ఎలా ఉంటుందో ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలి. అంతేకాదు, వాళ్ళ భూ కబ్జాలకి వ్యతిరేకంగా మాట్లాడిన ఎంఆర్ఓ రమణయ్య గారిని ఎట్లా అతి కిరాతకంగా చంపారో మనందరం చూసాం. సింహాద్రి అప్పన్న ఆలయం ఉన్న పుణ్యభూమి విశాఖపట్నం. ఈరోజు సింహాద్రి అప్పన్న దర్శనం నేను చేసుకున్నాను. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలని నేను కోరాను. దర్శనం అయిన తర్వాత నేను కొండ దిగే సమయంలో గ్రామస్తులను ఆపి మాట్లాడాలని కోరారు. వాళ్ళతో మాట్లాడుతూ ఒక తల్లి నన్ను ఉద్దేశించి మాట్లాడింది. బాబు, నువ్వు ఎప్పుడొచ్చినా దేవుడు దర్శనం చేస్తున్నావు, జగన్ ముఖ్యమంత్రి అయిన 5 సంవత్సరాలు ఒక్కసారి కూడా దర్శనం చేసుకోలేదు, ఎందుకు బాబు అని నన్ను అడిగింది. అప్పుడు ఆ తల్లికి చెప్పా, అది నన్ను అడుగుతావు ఏంటి తల్లి, రేపు ముఖ్యమంత్రి గారు వస్తున్నారంట, ముఖ్యమంత్రి గారిని అడగండి అని నేను అడిగా. అప్పుడు ఒక కుర్రోడు వెనకాల నుంచి, అన్న ఇంకా నీకు అర్థమవలేదా, జగన్ పక్కా కమర్షియల్, ఎక్కడ లావాదేవీలు ఉంటే అక్కడికి వెళ్తాడు తప్ప వేరే ప్రాంతానికి అతను వెళ్ళడని ఒక కుర్రోడు చెప్పే పరిస్థితి. జగన్ ఎన్నో పాపాలు చేశాడు, అందుకే దేవుడు ఇప్పుడు నువ్వు అబద్ధాలు చెప్పొద్దు, నిజమే చెప్పని చెప్పాడు. ఈ మధ్యన ఎక్కడికి వెళ్ళినా నాకు పేపర్ లేదు, టీవీ లేదని చెప్తున్నాడు. నిజమే, ఆయనకి పేపర్ లేదు, టీవీ లేదు. ప్రజాధనాన్ని లూటీ చేసి ఆయన పెట్టాడు కదా, అది ప్రజలదే. మళ్ళీ నా దగ్గర సిమెంట్ ఫ్యాక్టరీ లేదు, నాకు పవర్ ప్లాంట్ లేదని చెప్తున్నాడు. వాస్తవం.